సరేనమ్మా నా మనోరాలకి రేపు బారసాల నామకరణం పెట్టుకున్నాము మీ ఫ్యామిలీ అందరూ తప్పకుండా రావాలి అందరూ అల్లుడిని చూడాలనుకుంటున్నారు వస్తారుగా సరే మేము వెళ్ళొస్తామమ్మా మంచిదండి పదమ్మ వస్తానండి అరే చల్లగా ఉండు తల్లి బంగారంలా ఉన్నా నాకు మాటిస్తావా ఏం జరిగినా నువ్వు నా ఇంటి కోడలుగా వస్తాను అని ఆంటీ అదేంటమ్మా పెద్దవాళ్ళం మనం మాట్లాడుకుని మూడు ముళ్ళు వేస్తే నెల రోజుల్లో మీ ఇంట్లో కోడలుగా తిరుగుతుంది అదే చెరగాలని ఆ దేవుడిని కోరుకుంటున్నాను అలాగే వద్దులేమో ఉంటానమ్మ మరి అలాగే పోదముంది ఆంటీ వెళ్ళిపోయాను పోయా హ హరి సుకుబోయి పరే నువ్వేం చేస్తావో నాకు తెలియదు ఆ అమ్మాయి నాకు కావాల్సిందే తనే నా కోడలు కూతురు నేను ఫిక్స్ అయిపోయాను స్పెక్స్ మర్చిపోయాను నువ్వు కూర్చొని వళ్ళి తీసుకొని నాన్న కవచోడు బాగున్నాను సైట్ వచ్చింది నాకు సైట్ ఏమిట్రా నమస్కారం అండి నాన్న సారీ అంటే మాది పక్కిళ్ళు అనమాట లో నీళ్లు రాకపోవటం వల్ల నాన్నగారు స్నానం చేయడానికి ఇక్కడికి వచ్చారనమాట

మళ్ళీ వచ్చారు నేను వచ్చినట్టు నీకెలా తెలుసు అది మా అమ్మ అంటే చెప్పింది నా స్పెక్స్ నమస్కారం సార్ బయట సార్ బయట అది అనయ్య సార్ మిమ్మల్ని అనయ్య నీ అన్నయ్య మిమ్మల్ని అన్నయ్య మీ బట్టలు పైన రూమ్ లో పెట్టాను

సారీ నన్ను దిప్పావ్ ఇప్పుడు ఏవో పాపం మన ఆనందింపాయి అయినా రోజు పులితో చెస్సు క్యారమ్స్ ఆడుకుంటూన కదా ఇప్పుడు డైరెక్ట్ గా తల తీస్కని పెట్టడం అవసరమా వీడు పెడితే పెట్టాడు ఫ్యామిలీ మొత్తాన్ని పెట్టిచేస్తాడే హౌ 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 అని ఇమిటేషన్ తగ్గించి యాక్టింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయ్ అంకుల్ ఆ ఇక్కడ ఏం జరిగినా ఎవరైనా అడిగినా సరే మీరు నవ్వుతూ ఉండాలంట అంతద్దు అచ్చా

అమ్మాయి తక్కువదేం కాదు క్యూట్ బాయ్ ఎందు గిల్లిందో ఎల్లు ఆయన గారు ఆ నా అల్లుడు లక్కి లక్కీ నందన కాబోయే భర్త నా కల్లుడు ఏం అల్లుడు అయితే ఆయన ఎందుకు గిల్లింది ఏం చేస్తాడే జూనియర్స్ సైటిస్ అంటే నువ్వు కాదు ఆ మట్టి ఏది తిట్టేసి నమ్మశాను నా మంట ఏం ముందు అందరు ఉన్నారు ఇక్కడ ఆనందరున్నారు ఎందుకిల్లిదో కొంచెం దూరంగా ఉన్నావు తప్పదా మరి అంత రిక్వెస్ట్ చేస్తుంటే ముందు ముద్దు పెట్టాలా ముందు పెడతాను నేనేం చూడలేదు వాడిని అల్లుడన్నాడు వీడు అల్లుకుంటున్నాడు నేను వాణ్ణి ఫాలో అవ్వాలా వీడిని ఫాలో అవ్వాలా ఎంత కంగారు పెట్టేవారు తెలియ బాబు అందరికి చాలా బాగా నచ్చాడు నందనాకి సరైన జోడి ఎవడరాడు రాడు అల్లుడు కను ఎక్కువ చేస్తున్నాడు ఏంటి బాబు భోజనం వడ్డించుకోకుండా నిలబడ్డా దేనికి వెయిటింగ్ ఎవరు అదే ఎవరు అల్లుడు ఫ్రెండ్ ఫ్రెండ్ లా ఉన్నాడా అల్లుడులా ఉన్నాడు అందరు ఆయనే మీ అల్లుడు చాకులా ఉన్నాడు అనుకుంటున్నారు అల్లుడు ఏడి అల్లుడు ఒక కరిపఫ్ నాకు ఒక కరిపఫ్ నీకు ఒక జిలేబీ నాకు ఒక జిలేబీ నీకు తండ్రి కొడుకుల మధ్య తిండి పంపకాలు జరుగుతున్నాయి ఇది నీకు ఇది నాకు ఏంటీ మిర్చి బజ్జి నీకు మిర్చి ఇష్టం కదా ఏంటయ్యా బాబు లక్కి నిన్నే నే కదా ఏమిటయా నీ ఫ్రెండ్ ఏం చేస్తున్నాడు అక్కడ మర్చిపోయినట్టున్నాడు పాప వాడి ఫ్లో వాడున్నాడు ఎడ్డోడు ఏం మర్చిపోయినట్టున్నాడు ఫంక్షన్ లో ఉన్నారని మర్చిపోయినాడు లీవిట్ అంకుల్ లీవిట్ ఏంట అందరు చుట్టాలు వాడిని అల్లుడు అనుకుంటున్నారు ఇంక్లూడింగ్ మీ అదిగో ఐ హావ్ మెనీ డౌట్స్ ఇతని తీసుకెళ్ళి ఇతనే మా అల్లుడు అని అందరికి పరిచయం చేద్దాం ఫిజికల్ మెంటల్ అది కాదు అంకుల్ అంటే వాడు నేను అందరూ క్లోజ్ కదా అందుకే అలా ఇప్పుడు నేను పైకి వాళ్ళకి కింద పంపిస్తాను చూడండి మీరు ఉండండి అంకుల్ అది కాదు ఇప్పుడు పంపిస్తాను చూడండి అరే రాస్తానా తప్పుకోపోరా సెల్ఫీలు బాగా దిగరా బాగా ఫేస్బుక్ లో పెడతావా ఒకసారి మీ మామ ఫేస్ చూడరా మన బుక్ అలా మర్చిపో తెలారా నేను అందరంతో ఏదో నవ్వుతూ మేనేజ్ చేస్తాను కానీ కిందికి వెళ్ళి మేనేజ్ హాయ్ నైస్ డ్రెస్ డిజైన్ ఐ థింక్ నందిని రెడ్డి ఆర్ బిఏ జయ అవ రైట్ రే చెత్త తినడానికి ఒక మూల కూర్చొని తిని వెళ్ళిపోక ఆడవాళ్ళ మధ్యలో వచ్చి ఎక్స్ట్రా చేసే నాకు జాబ్ లేకుండా చేస్తాను నువ్వు నమ్మవు నేను కూడా అదే నా చూడు కూడా అదే బ్రాండ్ క్రేజీ అవును ఇక్కడ కొంచెం హెయిర్ స్టైల్ బాగుంటున్నది ఈ డౌట్ ఎప్పటికి తీరేనో మావయ్య నక్కించాడా ఏలక్కి ఇక్కడ ఇద్దరున్నారు మీ నాన్నలో నువ్వు గిల్లుడా నీకు ఎందుకండి పిచ్చా మా నాన్న చూస్తారా ఏ నానే మా నాన్నయ్యా సరే నీ పేరు లక్కీ అనా అవును నిన్ను నన్ను పిలుస్తుంది నన్ను పిలవలేదు సార్ మా ఫ్రెండ్ అయి ఉంటుంది కలబొచ్చా పెళ్లి చేసుకునే నువ్వే కదా ప్రేమించిన వానిగా రాక్షసి ప్రేమ వెళ్ళి ఎక్కడికి వెళ్ళేవారు ఏమా చలమా ఇలా రామా ఒకసారి రైట్ కూర్చో ఏం లేదు బావగారు ఇక్కడ ఉన్నారు కాబట్టి పెళ్ళి ఎప్పుడు పెట్టుకుందాం తాంబూలాలు ఎప్పుడు మార్చుకుందాం ముందు తేలాల్సినవి చాలా ఉన్నాయి అవి తేలేవండి నేను వీళ్ళ ఫ్యామిలీతో మాట్లాడుతున్నాను కదా మీరు ఎలాగస్ అవ్వండి నువ్వు చెప్పు చెల్లమ్మ వీళ్ళు నేను ఉండలేను ఈ పిచ్చి రక్త సంబంధాల మధ్యనైనా ఉండలేనో ఐమ్ కుటింగ్ బావగారు మీరు చెప్పండి పెళ్ళి గురించి పెళ్ళి అయిపోతున్నాయి అయిపోతున్నాయి చేసేయండి చేసేయండి చూసేయండి చూసేయండి ఈ రోజు టైం బాగున్నట్లేదు ఇంకో రోజు చెప్పిన డిస్కస్ చేద్దాం రామ్మా అమ్మ అమ్మా నాన్న అవును ఏంటి ఆంటీ నమ్మా అని కూడా ఎందుకు సార్ పెద్దరికి షాక్ అవుతారు నువ్వు రామ్మా అదే ఆంటీ రామ్మా ఎప్పుడు వస్తానండి ఈ కేసును ఖచ్చితంగా స్పెషల్ గా డీల్ చేయాలరా ఎస్ సార్ చెప్పు చెల్లమ్మా నందనాకి కొంచెం జ్వరం ఎక్కువగా ఉంది డాక్టర్ రమ్మ చెప్పండి నువ్వు భద్రంగా చూసుకో నేను ఇప్పుడే పంపిస్తా సరే అన్నయ్య హలో రే డాక్టర్ మన నందనకి హై ఫీవర్ వచ్చిందంట నేను తుఫ్రాన్ మార్కెట్ లో ఉన్నాను బయలుదేరుతున్నాను నువ్వు కూడా రా సార్ మా అమ్మకి బాలేదంట నేను బయలుదేరతాను సార్ ఇంత సడన్ గా ఏమిటి అదే ఇప్పుడే మెసేజ్ వచ్చింది లేదు లేదు నువ్వు ఫీల్డ్ లోనే ఉండాలి మా అమ్మకంటే ఏది ముఖ్యం సార్ నేను వెళ్తాను సార్ బై సార్ బంగారం నందన మొగుడు విషయంలో నాకు డౌట్ తోల్చేస్తుంది అసలు రాత్రి అంతా నిద్రపట్లేదు చూసావా కళ్ళ కింద డాక్ మార్క్స్ ఎలా వచ్చాయో ఏమండి నందన్ ఎక్కడ ఎవరిని పడితే వాడిని పిల్లగదిలో పంపించేస్తావా కాబోయ్ మొగుడేనండి ఓసే నిన్న బావగారో పొడుగాడి కమిడీ గారి తీసుకొచ్చి ఇతనే ఆల్రెడీ పరిచయం చేశాడే కాదండి కాబోయ్ మొగుడిని పరిచయం చేశారు నాకు ఏదో డౌటే ఇక్కడికి ఎందుకు వచ్చావు